రైట్, ఒక ఇంపార్టెంట్ వార్త మనకు అందుతోంది. ఇప్పటి వరకు ఎంతో నమ్మకంగా ఉన్నారు, విశ్వాసం వ్యక్తం చేస్తూ వచ్చారు. కానీ ఒక్కసారి ఈ వార్త చూడండి, ఆయనే ఇప్పుడు ప్రస్తుతం పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పే ఆలోచనలో మాజీ ఎమ్మెల్యే రాజయ్య ఉన్నట్టుగా మనకి సమాచారం. వరంగల్ ఎంపీ సీట్ ఆశించారు మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య. అయితే వరంగల్ ఎంపీ సీట్ విషయంలో రాజయ్య తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీ అధిష్టానం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో రాజీనామాకు సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. డాక్టర్ రాజయ్య కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా జోరుగా ప్రచారం ఊపందుకుంది. సో పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ కి ఇది బిగ్ షాక్. మాజీ deputy C M doctor Tatikonda Rajaiah గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, అధికార కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు ఆయన సన్నిహితులు చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఈ నెలలోనే కాంగ్రెస్ పార్టీలో చేరవచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్ టికెట్ కోసం రాజయ్య తీవ్రంగా ప్రయత్నించారు. చివరి వరకు ఎదురు చూసి నిరాశ చెందారు. ఆయన ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గ టికెట్ను కడియం శ్రీహరికి అప్పగించారు. దీంతో అప్పటి నుంచి అసంతృప్తితో రగిలిపోతున్న ఆయనకు పార్టీ పెద్దలు సర్ది చెప్పారు. కేటీఆర్ సమక్షంలోనే కడియం శ్రీహరికి సహకరిస్తానని, కలిసి పనిచేస్తానని తెలిపారు. అయితే కొంతకాలం మౌనంగా ఉన్న ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా ఉన్నాననే సంకేతాలు అధిష్టానానికి పంపారు. అయితే పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఆయనకు టికెట్ కేటాయించేందుకు అధిష్టానం సుముఖంగా లేకపోవడంతో ఇక గుడ్ బై చెప్పడమే సరైన నిర్ణయం అని భావించి పార్టీ మార్పుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. మా ప్రతినిధి పెద్దీష్ మరింత సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. పెద్దీష్, అంతకు ముందు టికెట్ రాకపోవడానికి ముందు కూడా ఆయన ఒక కన్నీటి పర్యంతం అయ్యారు. ఇంతగా ఆశలు పెట్టుకుంటే ఒక్కసారిగా ఇలా చేస్తారా అంటూ ఆయన బాధపడ్డారు. ఆ తర్వాత పార్లమెంట్ ఆశించారు. ఇప్పుడు కూడా ఆయన అంత ఆవేదనకు లోనయ్యారా? Because ఒక్కసారిగా పార్టీ మారిపోతున్నారంటే ఎలా చూడాలి పరిణామాలను?
ఎస్, పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి ఇది బిగ్ షాక్ అనే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఆ పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమైపోయారు. సో ప్రస్తుతం మనతో పాటు రాజా గారు, మీరు బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది, కారణం ఏంటి?
దాదాపు ఆరు నెలల నుండి మానసిక ఆవేదన, బాధ, ఒక మాటలో చెప్పాలంటే మానసిక వేదన భరించలేని బాధను కలిగించింది. కారణం ఏంటంటే అనేక సందర్భాలలో వీర విధేయుడిగా పార్టీకి, అదేవిధంగా నాయకుడికి వీర విధేయుడిగా ఉంటే ప్రతిసారి కూడా అటు సైడ్ నుంచి వెళ్ళి అలాంటి రెస్పాన్స్ రావట్లేదు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నేను, మరి మీకు అందరు కూడా తెలుసు, తీసేసినా కూడా వీర విధేయుడిగా ఉన్నాను. తర్వాత ఎమ్మెల్యే మొన్న రాకున్నా కూడా వారు చెప్పిన బాధ్యత ఏదైతే ఉందో, జనగాం ఇన్ఛార్జిగా ఉండమంటే జనగాం, నా క్యాడర్ గన్పూర్లో నుండి గెలిపించుకునే కార్యక్రమం అయినా కూడా ఎలక్షన్లు అయినప్పటి నుంచి వెళ్ళి ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. దానికి తోడుగా ఈరోజు అప్రజాస్వామికంగా మరి ప్రజాబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన పార్టీని ఆరు నెలల కూల్చేస్తాం, మూడు నెలల కూల్చేస్తాం, ఆరు నెలల ముఖ్యమంత్రి అని మాట్లా భాష ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా తోసి విధి విధానాలు, పార్టీ విధానాలు అస్సలకే నచ్చడం లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి ఎంత అవకాశం ఉంటుందో ప్రతిపక్షంగా ప్రజా సమస్యల గొంతుప్పి మాట్లాడడానికి అవకాశం ఉంది. కానీ ప్రజాస్వామ్యంగా ఏర్పడ్డ పార్టీని కూలగొట్టడం అనేది సరైనది కాదు. సో ఆ కారణంగా పార్టీ విధి విధానాలు అస్సలకే నచ్చడం లేదు. అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా మరి పార్టీలు ఎలాంటి గుర్తింపు లేని పరిస్థితి. నాలుగు సార్లు వరుసగా ఎమ్మెల్యే గెలిచి డిప్యూటీ సీఎంగా ఉండి ఇవన్నీ ఉన్నా కూడా పార్టీలో ప్రాధాన్యత లేనట్టు కనిపిస్తూ ఉన్నది. ఏదైనా ఒక ఒక నిర్ణయం తీసుకోవాలనే ఆలోచనలో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతైతే సేవ చేసినామో తెలంగాణ రాష్ట్రం వచ్చింది.
సార్, మీకు బీఆర్ఎస్ పార్టీలో గుర్తింపు లేదని రాజీనామాకు సిద్ధపడుతున్నారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఎంపీ టికెట్ ఆఫర్ చేసినట్లుగా ఒక ప్రచారం జరుగుతుంది, అందులో వాస్తవం ఎంత?
అట్లాంటిది ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ముందు ఈ పార్టీలో ఉండడానికి నిజంగా క్షేత్రస్థాయిలో పార్టీకి ఆదరణ కరువైపోయింది. దానివల్ల మరి ఈ నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
అంటే మీరు రాజీనామా లేఖ ఎవరికి సమర్పించబోతున్నారు?
తప్పకుండా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖరరావు గారికి లెటర్ పంపడం జరుగుతుంది.
అంటే కారణం ఏంటి? ఇప్పుడు స్థానికంగా జిల్లాలో ఉన్న నాయకత్వంలో లోపం కనిపిస్తుందా, మీకు రాష్ట్ర నాయకత్వం లోపం కనిపిస్తుందా, ఎంటైర్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యవస్థ లోపం కనిపిస్తుందా మీకు?
స్థానిక నాయకుల లోపం కనిపిస్తూ ఉన్నది. వెరసి రాష్ట్ర నాయకత్వం కూడా సరి అయిన సమయంలో సరిగ్గా స్పందించకుండా ఆరు నెలల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు అంటున్నారు. అది ప్రజలకు మనం ఏ రకంగా ఎక్స్ప్లెయిన్ చేసుకోగలుగుతాం? ఇక్కడ స్థానిక నాయకులేమో ముప్పై తొమ్మిది ఉన్నది, ఏడుగురు ఎంఐ ఉన్నారు, ఎనిమిది బీజేపీ ఉన్నారు, మనం అధికారంకి వస్తూ ఉంటారు. అంటే ఏ అప్రజాస్వామికంగా ఏ రకంగా వస్తామని మాట్లాడడం, దానివల్ల కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకో, అది సందర్భం కాదు మాట్లాడవలసింది, ఏదో సందర్భాన్ని పెట్టుకొని అది మాట్లాడే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో అక్కడ మనం డయస్ మీద కూర్చున్నప్పుడు మనకే అది మంచిగా అనిపించట్లేదు. ఆ పరిస్థితిలో ఉంటుకుంటూ వాళ్ళ పక్కన కూర్చోవాలంటే కూడా మంచిగా అనిపించని పరిస్థితి కనిపిస్తూ ఉన్నది.
సో ఇటువంటి లోపాలను పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారా మీరు మరి?
అలాంటి అవకాశమే రావట్లేదు. ఎందుకంటే పార్టీలో మాట్లాడటానికి ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా ప్రజాస్వామికంగా ఇష్యూస్ మీద మాట్లాడటానికి ఎప్పుడు అవకాశం కూడా రాలేదు. సో వచ్చేయంటే తప్పకుండా చెప్పగలం, కానీ అలాంటి అవకాశం ఎప్పుడు కూడా రాలే.
సో మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ఆఫర్ చేసినట్లుగా కూడా ప్రచారం జరుగుతుంది, అందులో వాస్తవం ఎంత నిజంగా ఉందా సార్?
అంటే నేను అసంతృప్తిగా ఉన్న మాట అందరికీ తెలుసు.
ప్రెస్ వాళ్ళకి తెలుసు, అన్ని రాజకీయ పార్టీలకు తెలుసు, అందరు కూడా ఒకసారి అసంతృప్తిగా ఉన్న నాయకుని దగ్గరికి అనేక మంది వచ్చిపోతుంటారు, కలుస్తూ ఉంటారు. కానీ చివరిగా మనం ఏ నిర్ణయం తీసుకుంటాం అనేది గది మాత్రమే ఫైనల్ అవుతుంది. అంతేగాని వచ్చిపోయినంత మాత్రాన కలిసినంత మాత్రాన అది నిజం కాదు. సో తప్పకుండా రాబోయే రోజులలో రాజకీయ భవిష్యత్తు ఎట్లుంటుంది అనేది నా అనుచరులు, కార్యకర్తలు, నా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, మరి స్థానిక గన్పూర్ కావచ్చు, జిల్లా కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, అనేక సందర్భాల్లో అనేక మంది నాకు చేదోడు ఉన్నారు. ఓవరాల్గా మాదిగా అస్తిత్వము ఆత్మగౌరవం మీద దెబ్బపడ్డట్టు కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉన్నది. సో ఈ పరిస్థితులలో తప్పకుండా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని నా సహచరులందరితో కలిసి మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
మరి మీ నిర్ణయాన్ని పార్టీ అధిష్టానానికి తెలియపరిచారా? ఇప్పటివరకు పార్టీ అధిష్టానం నుంచి ఎటువంటి స్పందన ఉంది?
ఇప్పటివరకు పార్టీకి ఎప్పుడు కూడా నిర్ణయం, ఎందుకంటే నేను వీర నాయకునికి పార్టీకి విధేయుడిగా ఉన్నాను. సో విధేయుడిగా ఉన్న నేను ఈరోజు అసంతృప్తి అసంతృప్తి గురై ఒక పార్టీకి రాజీనామా చేసే స్థాయికి వచ్చిందంటే దాని వెనుక ఎంత అసంతృప్తి ఉందో తెలుస్తూ ఉన్నది.
ఎటువంటి లోపాలు ఎక్కువగా మీరు గుర్తించారు బీఆర్ఎస్ పార్టీలో? ఇప్పుడు
ఒకటి ఆరు నెలలు ఇప్పుడు నేనైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవి వదిలిపెట్టి వచ్చినప్పుడు సత్యవరకు ఎమ్మెల్యే టికెట్ నాకే ఇవ్వాలి. ఆ టికెట్ ఇవ్వకపోవడం వల్ల అనేక మంది ప్రజాస్వామ్యవాదులు, దళిత సంఘాలు, ప్రత్యేకంగా మాదిగ సంఘాలన్నీ కూడా మాదిగ అస్తిత్వం మీద దెబ్బపడ్డది. సో మాదిగ ఆత్మగౌరవం మీద దెబ్బపడ్డది అని చెప్పేసి అనేక మంది నా మీద తీవ్ర ఒత్తిడి కూడా తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంగా నిజంగా ఈరోజు మాదిగ సామాజిక వర్గానికి నేను క్షమాపణలు కూడా చెప్పుకుంటున్నా. ఎందుకంటే ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజీనామా చేసినప్పుడు అదే సామాజిక వర్గం నన్ను గొప్పగా ఎత్తుకున్నది. సో అదేవిధంగా ఎప్పుడైతే నా వ్యక్తిత్వం మీద లేదా ఆత్మగౌరవం మీద దెబ్బపడ్డప్పుడు స్పందించకపోవడం, వారు తప్పుపట్టడం కూడా జరిగింది. నేను ఒక పార్టీలో ఉన్న నాయకునికి ఒబీడియంట్గా ఉన్నా కాబట్టి ఆ రోజు మాట్లాడలేకపోయాను. సో ఇప్పుడు అయినా కూడా మనములను ప్రతిపక్షంలో కూర్చుండబెట్టినప్పటికీ ప్రజలు దాన్ని గౌరవంగా తీసుకొని ప్రజా సమస్యల మీద పోరాటం చేసేది పోయి ప్రభుత్వాన్ని అస్థిరపరిచి కూలగొడతామనే మాట నాకు నచ్చడం లేదు. సో దాన్ని తీవ్రంగా పరిగణించి మరి పార్టీలో ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి అనే ఆలోచనలో రావడం జరిగింది.
రాజీనామా చేశారా, చేయబోతున్నారా?
రాజీనామా ఇప్పటివరకు చేయలేదు, ఆ బాటలో ఆలోచిస్తా ఉన్నాను. తప్పకుండా మరి మా కార్యకర్తలందరితోటి, కార్యకర్తలు అంటే నా అనుచరులు, సామాజిక వర్గం, తర్వాత అభిమానులందరితో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంటే ఎట్లా ఉండబోతుంది మీ నిర్ణయం? వేరే పార్టీ మారే అవకాశం ఉందా? పార్టీ మారే అవకాశం ఉందా?
రాబోయే రోజుల్లో కాలమే నిర్ణయిస్తుంది.
సో ఒకవేళ మీకు ఇదే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ టికెట్ ఆఫర్ చేస్తే మరి?
అప్పుడు కార్యకర్తలందరూ కూర్చొని మాట్లాడతాం. పార్టీకి అయితే అంత అనుగుణంగా కార్యకర్తలు లేరు. రోజు ఈరోజు రెండు నెలల నుంచి ఎలక్షన్ పోయినప్పటి నుంచి ఈ రోజు వరకు నేను నిత్యం మళ్ళీ ప్రజలలోనే ఉంటున్నాను. ఎక్కడ పోయినా కూడా అసంతృప్తి కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉన్నది. ఎన్నికైన నాయకులు అందుబాటులో లేకపోవడం కావచ్చు, లేదా ప్రతిపక్షంలో నాయకుల భాష కావచ్చు, అంతా కూడా ప్రజా వ్యతిరేకంగా ఉన్నట్టు మరి వాళ్ళ మాటల ద్వారా తెలుస్తున్నది. వాళ్ళకు అనుగుణంగానే నేను నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది.
సో ఇది మొత్తం మీద అయితే సో మాదిగల అస్తిత్వం కోసమే తన ప్రయత్నాలని చెప్పి చెప్తున్నటువంటి రాజయ్య, తనకు పార్టీలో ఎటువంటి ప్రియారిటీ లేదు కాబట్టే తాను రాజీనామా నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా చెప్తున్నారు. పార్టీ అధిష్టానాన్ని కూడా తన రాజీనామా లేఖ పంపబోతున్నారు. ఇప్పటికే రాజయ్య తన నివాసం నుంచి హైదరాబాద్ బయలు బయలుదేరేందుకు కూడా సిద్ధమవుతున్నారు. మొత్తం మీద అయితే పార్టీ అధిష్టానాన్ని కూడా తన నిర్ణయాన్ని తెలియపరచబోతున్నారు. స్పష్టంగా చెప్తున్నారు, తనకు పార్టీలో కనీస ప్రాధాన్యత లేదు. సో పార్టీ టికెట్ త్యాగం చేసినప్పటికీ తనకు కనీస ప్రాధాన్యత లేదు. నియోజక జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, కనీస గౌరవం లేకుండా తనను అవహేళన పరిచే విధంగా, మాది అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా కూడా పార్టీలో పార్టీ వ్యవహరిస్తుందని చెప్పి కూడా ఆయన తీవ్ర మనోవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమైపోయారు.
Right, thank you Peddish.